నడక ఓ తేలికపాటి వ్యాయామం. ఏ వయసు వారికైనా అనుకూలంగా ఉంటుంది. పెద్దగా ఖర్చు లేనిది, చవకైనది. సాధారణంగా నడక అనేక ఆరోగ్య ప్రయోజనాలను కలిగి ఉంటుంది. నిపుణుల అభిప్రాయం ప్రకారం ప్రతిరోజు ఉదయం, సాయంత్రం వాకింగ్ చేయడం వల్ల శరీరాన్ని ఆరోగ్యంగా ఉంచుకోవచ్చు. అలానే వ్యాధులు రాకుండా కాపాడుకోవచ్చు. నడక వల్ల గుండె సంబంధిత వ్యాధులు వచ్చే ముప్పు తగ్గుతుంది. రక్తపోటును తగ్గించడంలో సహాయపడుతుంది. వేగంగా నడవడం వల్ల గుండెకు, శ్వాస వ్యవస్థకు ప్రయోజనం కలుగుతుంది. యాంగ్జైటీ లేదా డిప్రెషన్తో బాధపడే వారికి నడక మరింత మంచిది. అయితే వేసవిలో ఈ నడకను వేడి ప్రభావితం చేస్తుంది. వేడిగా ఉన్నప్పుడు సాధారణంగానే చెమట ఎక్కువ పడుతుంది. ఎండ వేడికి త్వరగా అలసట, నీరసం వచ్చేస్తుంది. ఇటువంటి పరిస్థితుల్లో తీవ్రమైన వ్యాయామాలు ఆరోగ్యాన్ని దెబ్బతీయవచ్చు. అందుకే ఫిట్నెస్ స్థాయిలు సరిగ్గా ఉంచుకోవడం కోసం నడక సరైన వ్యాయామం. నడిచినప్పుడు శరీరంలో ఎండార్ఫిన్లను విడుదలవుతాయి. ఇది మీ మానసిక ఒత్తిడిని తగ్గించడంలో సహాయపడుతుంది. క్రమం తప్పకుండా నడవడం వల్ల అధిక రక్తపోటు, అధిక cholesterol, stroke, coronary heart disease, diabetes వంటి అనేక వ్యాధుల ప్రమాదాన్ని తగ్గిస్తుంది. వేడికి ఉక్కిరిబిక్కిరి అవుతున్నప్పుడు తేమ వాతావరణం కారణంగా చాలామందికి నడకకు వెళ్ళాలనే కోరిక ఉన్నప్పటికీ బయటకు వెళ్ళలేరు. అలాంటప్పుడు కొన్ని జాగ్రత్తలు తీసుకుంటే మీ నడకను కొనసాగించవచ్చు. ఇలా ప్లాన్ చేయండి. వేసవిలో ఎండ తొందరగా వచ్చేస్తుంది కాబట్టి సూర్యతాపం తక్కువగా ఉన్నప్పుడు చల్లని ఉదయాన్నే నడవడం మంచిది. చెట్ల కింద నుంచి, భవనాల అంచుల నుంచి నడకను కొనసాగించాలి. నడకకు వెళ్ళేటప్పుడు తేలికైన, వదులుగా ఉండే వస్త్రాలు ధరించాలి. దీనివల్ల చెమట త్వరగా ఆవిరైపోతుంది. చేతులకు, కాళ్లకు సన్ స్క్రీన్ లోషన్ అప్లై చేయడం మర్చిపోవద్దు. లేదంటే మీ చర్మం సన్ ట్యాన్కు గురై నల్లబడుతుంది. తీవ్రమైన ఉక్కపోత కారణంగా మీ శరీరం వేడెక్కే ప్రమాదం ఉంది. ఈ సమయంలో కొన్ని నీళ్లను మీ బట్టలపై చిలకరించుకోవాలి. నడుస్తున్నప్పుడు దాహం వేస్తే క్రమం తప్పకుండా కొన్ని సిప్స్ తీసుకోవాలి. ప్రతి పదిహేను నిమిషాలకు ఆరు నుంచి ఎనిమిది ఔన్సుల నీరు తాగడం మంచిది.